Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, నాగబాబు గారికి రాజ్యసభ సీట్ ఇవ్వబోతున్నారు, ఆయన కేంద్ర మంత్రి అవుతారు, పవన్ కళ్యాణ్ గారు అందుకే ఢిల్లీకి వెళ్ళారు, చర్చలు జరిపారు అక్కడ అని చెప్పేసి గత కొన్ని రోజుల నుంచి కూడా ఇవి వార్తలు వైరల్ అయ్యాయి సార్ సోషల్ మీడియాలో. అయితే ఇప్పుడు నాగబాబు గారు స్పందించారు, ఆయన ఈ వార్తలన్నీ కూడా రియాక్ట్ అయిపోయారు అంటున్నారు, ఒక ట్వీట్ కూడా చేశారంట కదా. మరి ఆయన ఒపీనియన్ లో ఏంటి, నిజంగా ఆయన రాజ్యసభకు వెళ్తున్నారా లేదా, ఆయన ఏం ట్వీట్ చేశారు సార్, మీరేం చెప్తారు?
అంటే గతంలో కూడా ఒకసారి నాగబాబు మీద ఇలాంటి స్పెక్యులేషన్ నడిచింది.
అవును.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత టీటీడీ చైర్మన్ నాగబాబే అని ఒక ప్రచారం జరిగింది, ప్రపంచానికి గుర్తుండేది. అయితే ఆ సందర్భంగా జనసేన పార్టీ ఆఫీస్లో క్యాడర్ను ఉద్దేశించి పవన్ కళ్యాణ్ గారు సుదీర్ఘ ఉపన్యాసం ఇచ్చారు. అందులో ఆయన స్పష్టంగా పార్టీ క్యాడర్కి, నాయకులకి అందరికీ చెప్పింది ఏంటంటే, ఎవరికైనా ఏ రకమైన ఆస్పిరేషన్స్ ఉన్నా కానీ అవి నా చెవిలో చెప్పండి తప్ప మార్కెట్లో పెట్టకండి అని చెప్పాడు ఆయన. చెప్పి పరిస్థితులను బట్టి, అవకాశాలను బట్టి మనం పదవులు తీసుకుందాం కానీ పదవుల కోసమే మనం ఉన్నాము అనేటువంటి ఇంప్రెషన్, ఆ డిస్కషన్ ప్రపంచంలో జరిగేలా చూడొద్దు, దానికి మీరందరి తోడ్పాటు కోరుతున్నాను నేను అని చెప్పాడు ఆయన ఆ రోజు. చెబుతూ నాగబాబు గారి గురించి బయట స్పెక్యులేట్ అవుతున్న వార్త ఇది అని కూడా చెప్పాడు ఆ వేదిక మీద. నాగబాబు గారికి బలానా పదవి అని కూడా రాసేస్తున్నారు బయట మీడియాలో, కానీ అటువంటిది నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు, అలాగే నాగబాబు ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ప్రధానంగా పదవి ఇస్తే చేస్తాం అని చెప్పాడు ఆయన. చెప్పిన సందర్భంగా నిజానికి దీనికంటే ముందు, ఎన్నికల కంటే ముందు ముఖ్యమంత్రి అని చెప్పి ఒక ప్రచారం, తర్వాత పవర్ షేరింగ్లో 2.5 సంవత్సరాల తర్వాత ముఖ్యమంత్రి అడగండి అని హరిరామ్ జోగయ్య లాంటి వాళ్ళు ఉత్తరాలు రాసినప్పుడు కూడా ఇలాంటి రెస్పాన్సే వచ్చింది పవన్ కళ్యాణ్ నుంచి. అంటే ఆయన ఒక మాట అడ్మిట్ చేశాడు ఒక సభలో, ఆ కోరిక ఉంది నాకు కూడా. కోరిక అంటే ఆ పదవిలోకి వచ్చి పూర్తి స్థాయిలో నా అభిప్రాయాలు, నా నిర్ణయాలు ఇవన్నీ అమలు చేయాలనేటువంటి ఒక తాపత్రయం ఉంది, కానీ తగిన సమయం కాదు అనేది నేను ఫీల్ అవుతున్నాను. అందుకని ఆ రకమైన చర్చలు అలాంటి ఏరియాలో మనం ఉండొద్దు అని చెప్పాడు అప్పుడు కూడా. ఇది నడుస్తోంది. అయితే ఈ క్రమంలోనే ఢిల్లీ పర్యటన వెనకాల రెండు ప్రధాన ఉద్దేశాలు ఉన్నాయి.
ఆయన తన అన్నగారులు ఇద్దరిలో ఒకరికి, అది చిరంజీవి నాగబాబు అనేది కూడా ఒక చిన్న సందిగ్ధం మెయింటైన్ చేశారు మీడియాలో. అంటే చిరంజీవి రాజ్యసభ అనే మాట కూడా దొర్లింది. అయితే నిజానికి చిరంజీవి రాజ్యసభ అనేది ఇప్పుడు కాదు, జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్న రోజుల్లో కూడా దొర్లింది. ఆయన మొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు విజయవాడ వెళ్ళినప్పుడు ఈ ప్రస్తావన వచ్చింది. అయితే ఆయనే వద్దనుకుని వచ్చేశారు, ఆయనే సున్నితంగా తిరస్కరించి వచ్చేశారు అనేది అప్పుడు వినిపించిన మాట. కాబట్టి నాగబాబుకు రాజ్యసభ ఇప్పించటం అంటే ముగ్గురు వదిలేశారు, అది రాజ్యసభ నుంచి బయటకు వచ్చేసారు ముగ్గురు వైసీపీ ఎంపీలు. ఈ బయటకు వచ్చిన స్థానాలకి ఇప్పుడు ఎన్నికలు జరగాలి. వైసీపీ నుంచి కంటెస్ట్ ఉండదు కాబట్టి ఏకగ్రీవమే అవుతుంది. ఏకగ్రీవం అవుతుంది కాబట్టి నాగబాబుకి డెఫినెట్గా ఎంపీ జనసేన కోటాలో ఆయనకంటే ఎలిజిబుల్ క్యాండిడేట్ ఎవరు లేరు కాబట్టి డెఫినెట్గా నాగబాబు అయిపోతాడు అనేది ప్రచారం జరిగింది. కానీ ఈ రకంగా తాను వార్తగా మారటం, ఒకవేళ అది కాదు అన్నప్పుడు నాగబాబుని పక్కన పెట్టారు వాంటెడ్గానే, ఇంకేదో వార్తలు సర్క్యులేట్ అవుతాయనే ఉద్దేశంతో ఈ స్పెక్యులేషన్ మీద ఆయన తన అభిప్రాయాన్ని ప్రపంచం ముందు ఉంచుతూ ఒక ట్వీట్ చేశాడు.
ఓకే.
ఆ ట్వీట్ సారాంశం ఏంటంటే, ప్రజా ప్రయోజనాలే పవన్ కళ్యాణ్కి ముఖ్యం తప్ప స్వార్థ ప్రయోజనాలు కాదు అన్నాడు. స్వార్థ ప్రయోజనాలు అంటే తన వాళ్ళకి, తన బంధువులకి పదవులు ఇప్పించుకోవడం కోసం ఆయన లేడు. ఆయన ప్రజల ప్రయోజనాలు నెరవేర్చడం కోసం పదవిలో ఉన్నాడు. ఆయన అందులో ఆ బాధ్యతలో భాగంగానే ఢిల్లీ వెళ్ళాడు. ఢిల్లీ నాయకులతో ఆయన జరుపుతున్న ప్రతి చర్చ వెనకాల ప్రజా ప్రయోజనం ఉంది తప్ప తనకో తన పార్టీ వారికో తన బంధు కూటమికో పదవులు ఇప్పించుకోవటం, పైరవీలు చేయటం ఆయన ఉద్దేశం కాదు అనేది ఆయన ప్రధానంగా ఎస్టాబ్లిష్ చేయదలుచుకున్న విషయం. ఇది చేయటం ద్వారా ఏంటంటే మేము రేసులో లేము, ఒకవేళ వస్తే ఓకే. అయితే బయట ఏ లెవెల్ ప్రచారం జరుగుతుందంటే ఆల్రెడీ చంద్రబాబు గారు ప్రకటించేశారు, నాగబాబు గారు కృతజ్ఞతలు ప్రకటించేశారు అన్న లెవెల్లో వార్తలు రాసేస్తున్నారు సోషల్ మీడియాలో. సోషల్ మీడియాలో సర్క్యులేషన్ మాత్రమే కాదు, ప్రధాన స్రవంతి మీడియాలో కూడా ఆ రకమైన లీడ్స్ ఇస్తున్నారు. ఈ లీడ్స్ ఇవ్వటం అనేది రేపు పొద్దున జనసేన క్యాడర్ మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనే ఆలోచన కూడా ఉంది వాళ్ళకి. అంటే ఒకవేళ ఇది కాదు అన్నప్పుడు వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు, వాళ్ళ రియాక్షన్ ఈ మైత్రి బంధానికి ఏమైనా ఇబ్బందిగా మారుతుందా అనే ఒక ఆందోళన ఆ ట్వీట్లో కనిపించింది.
అందుకని మనం హై ఎక్స్పెక్టేషన్స్ ఇవ్వద్దు ఎవరికి అంటే, సినిమా భాషలో చెప్పాలంటే హై ఎక్స్పెక్టేషన్స్ ఒక్కొక్కసారి సినిమా డిజాస్టర్ అవడానికి దారితీస్తాయి. ఇలా ఎక్స్పెక్టేషన్స్ క్రియేట్ చేయటం అనేది ప్రమాదకరం, ఒక్కొక్కసారి ఆత్మహత్య సదృశ్యంగా మారుతుంది అనేది సినిమా వాళ్ళు జనరల్గా చెప్పుకునే సూత్రం. దాన్ని రాజకీయాలకు అన్వయిస్తే ఈ స్పెక్యులేషన్ క్రియేట్ చేయటం ద్వారా క్యాడర్ మొరల్ దెబ్బతినే ప్రమాదం ఉందా? అందుకని ఈ రకమైన వార్తలు మనం మాట్లాడద్దు, ప్రచారాన్ని కూడా ఆపుదాం, కాన్షియస్గా ఉందాం అనే ఒక ఉద్దేశంతో మేబీ పార్టీ నుంచి వచ్చిన అభిప్రాయం మేరకు ఆయన ట్వీట్ చేసి ఉండొచ్చు, లేదు తనంతట తానే స్వయంగా ట్వీట్ చేసి ఉండొచ్చు. ఏది జరిగినా కానీ ఆ ట్వీట్ చేయడం వెనకాల ఉద్దేశం అయితే ఇదే.
ఓకే.
ఇప్పుడేదో హడావిడి పడి దాన్ని వీళ్ళు ఏమీ మాట్లాడకుండా ఎక్నాలెడ్జ్ చేసి, అంటే మౌనంగా ఉండటం ఎక్నాలెడ్జ్ చేయటంగా మారుతుంది. మారిన తర్వాత తీరా ప్రకటించిన లిస్టులో ఈయన పేరు లేకపోతే క్యాడర్ ఇంకోలా అనుకుని కూటమిలో తనతో మిత్రుత్వంలో ఉన్నటువంటి పార్టీల మీద నెగిటివ్గా మాట్లాడటం మొదలైతే కింది స్థాయిలో అది ఇబ్బందికరం.
ఓకే.
ఆ ప్రమాదాన్ని ఆపడం కోసం ఆయన ట్వీట్ చేశాడు. ఈ యాంగిల్లో చూస్తే ప్రస్తుతానికి ఇంకా సందిగ్ధం అయితే కొనసాగుతోంది. ఉండొచ్చు, అంటే నాగబాబు పేరు ఉండొచ్చు, దానికోసం ఢిల్లీ పర్యటన చేయక్కర్లేదు, అది లోకల్ లెవెల్లో సెటిల్ చేసుకునే విషయమే.
ఓకే.
నేరుగా చంద్రబాబుతో మాట్లాడే అయిపోయే విషయం. ఢిల్లీ నుంచి ఫోనులు చేయించుకోవాల్సినటువంటి సందర్భము పరిస్థితి అయితే లేదు. ఈ మధ్య వాళ్ళిద్దరి మధ్య మైత్రి బాగానే ఉంది. ఆ మధ్య కొంచెం స్ట్రెయిన్ అయినట్టుగా పర్టికులర్గా ఆయన హోంమంత్రి మీద చేసిన కామెంట్స్ వాటి ఆ నేపథ్యంలో కొంత గందరగోళం వినిపించింది. కానీ అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా సంయమనంతోనే వ్యవహరించాడు. దాని మీద ఎక్కడ ఆయన ఓపెన్గా మాట్లాడలేదు. కాబట్టి ఆయన రెస్పెక్ట్ చేస్తున్నాడు. స్టిల్ ఆయనకే అవసరమే. ఆయన కూడా ఇప్పటికిప్పుడు ఏదో తేల్చేసుకోవాలనే మూడ్లో లేడు. ఆ తేల్చేసుకోవాలనే మూడ్లో అటువైపు కనిపించని కూటమి నాయకత్వం భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తోంది.
ఓకే.
సో భారతీయ జనతా పార్టీకి కూడా అలాంటి అభిప్రాయాలు ఏమీ లేవు. వాళ్ళు కూడా చాలా లిబరల్గానే వెళ్తున్నారు. ఈవెన్ మహారాష్ట్ర ఎపిసోడ్లో కూడా మనకు ఆ లిబరల్గా వెళ్ళటం అనే ధోరణి కనిపిస్తోంది. అందుకని ఢిల్లీ వెళ్ళి వాళ్ళతో ఏదో ఫోన్లు చేయించాల్సిన అవసరం లేదు. చాలా స్ట్రైట్గా ఆయన చంద్రబాబుతో అంటే ఇది మా ప్రపోజల్ అని చెప్పి ఇవ్వచ్చు. ఆ ప్రపోజల్ ఆయన అంగీకరించే ఛాన్సెస్ ఎక్కువ.
ఓకే.
అలా నాగబాబుకి ఎంపీ పదవి రాదు అని కూడా లేదు.
అది అధికారికంగా ప్రకటితమైనప్పుడు ఓకే, అధికారికంగా ప్రకటితం కాకముందే స్పెక్యులేషన్ జరిగితే జరగటం కూడా ఒక రకంగా మంచిదే, ఒక డిస్కషన్ మొదలవుతుంది. అయితే ఈ సమయంలో మౌనంగా ఉండటం ఎక్నాలెడ్జ్ చేసినట్టు అవుతుందేమో అనే ఒక ఆందోళన అయితే ఉంది.
ఓకే.
ఆ ఆందోళన మేరకే ఆ ట్వీట్లు, ఆ గొడవ అంతా.
ఓకే.
అది ఈ ట్వీట్ వెనకాల ఉన్న కథ.
అంటే సార్, రాజ్యసభ సీట్లు 3 ఖాళీ ఉన్నాయి సార్. ఇక్కడ కూడా ఎవరెవరు చెరొకటి తీసుకుంటారా కూటమిలో ఉన్న 3 పార్టీలు, లేదంటే టీడీపీ 2 పోటీ చేసి జనసేన బీజేపీ ఒకటి మీరు డిసైడ్ చేసుకొని మీరు డిస్కస్ చేసుకుని ఒకటి తీసుకోండి అని చెప్పుకుంటారా? ఇలా చర్చ జరుగుతుంది.
బీజేపీ కంటే కూడా జనసేనని అకామిడేట్ చేయటమే ప్రధానంగా మారుతుంది.
ఓకే.
లేదు, ఒకటి జనసేనకు వచ్చే ఛాన్స్ ఉంది, పోనీ ముగ్గురు మూడు తీసుకుంటే అప్పుడు కూడా నాగబాబు ప్రస్తావన రావచ్చు కదా.
అవును.
రాదు అనేది లేదు, రావచ్చు. కానీ అధికారిక ప్రకటన రాకముందు ఈ స్ప్రెడ్ అవుతున్నటువంటి వార్తలకి తాము అనుకూలంగా స్పందించకుండా.